హాయ్ friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. నేనైతే ఈరోజు మా ఊరి చుట్టూ ఉన్నటువంటి పొలాలని యొక్క అందాన్ని అయితే మీకు చూపించబోతున్నాను ఈ వీడియోలోని. ఎవరైతే ఫస్ట్ మా యొక్క ఛానల్ చూస్తున్నారో మరి ఈ యొక్క వీడియోని అయితే చివరి వరకు చూసేయండి. అలాగే మా యొక్క ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మరి యొక్క వీడియోలోనైతే పెద్ద వర్షం అయితే పడింది ఫ్రెండ్స్. పెద్ద వర్షం పడినప్పుడు అయితే నేను మా ఊరి గడ్డ చూద్దాం కదా అని సరదాగా వెళ్ళినట్లయితే వెళ్ళాను. పనిలో పని ఈ యొక్క వీడియో కూడా మరి ఖచ్చితంగా మా యొక్క ఫ్రెండ్స్కి చూపించాలని నేనైతే షూట్ చేయడం జరిగింది. ఇది మా పొలాల ప్లేస్లో ఉన్నటువంటి ఒక గ్రౌండ్ అనమాట. చూడండి ఒకసారి అయితే చాలా చాలా బాగుంటుంది అనమాట. చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అలాగే పొలాల దగ్గరకు అయితే వెళ్ళిపోదాము. ఇవి మా ఊరి పొలాలు అన్నమాట. ఇంకా చాలా ఉన్నాయి కానీ వీడియో రూపంలో మీకు కొన్నే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. దగ్గరికి వెళ్ళిపోదాం. చూడండి ఫ్రెండ్స్, ఇవే మా ఊరి పొలాలు అనమాట. చాలా చాలా బాగున్నాయి కదా. అంటే ఈ సంవత్సరం మరి వర్షాలు కూడా బాగా పడడం వల్ల పొలాలు అయితే చాలా పచ్చగా చక్కగా ఏర్పడ్డాయి ఫ్రెండ్స్. అలాగే నీరు కూడా ఉన్నాయి. ప్రజెంట్ అయితే నేను గొడుగు వేసుకొని వీడియో అయితే తీయడం జరుగుతుంది. ఎందుకంటే ఒక పక్క గాలి, ఒక పక్క వర్షం అయితే పడిపోతుంది అనమాట. కానీ వీడియో రూపంలో మీకైతే అస్సలు కనిపించట్లేదు. విపరీతమైన గాలి అయితే వీస్తుంది అనమాట. చాలా బలంగా వీస్తుంది గాలి. దానివల్ల నేను కూడా మరి ఈ విధంగా వీడియో కూడా షూట్ చేయడం సరిగా షూట్ చేయలేకపోయాను. ఎందుకంటే గొడుగు పట్టుకొని నేను అలా గట్ల నుంచి నడుస్తుంటే నాకు గాలి అయితే నెట్టేస్తుండేది అనమాట. తెగ నెట్టేస్తుండేది. అలాగే మరి వర్షంలో కూడా వీడియో తీయడం అంటూ జరిగింది. చూడండి ఒకసారి, ఈ పొలాలు మా ఊరు బ్యాక్ సైడ్లో ఉంటాయన్నమాట. కొండ అవతల ఒక గ్రౌండ్ ఉంటుంది అనమాట. అక్కడ క్రికెట్ కూడా ఆడతారు. దాని పక్కనే ఈ యొక్క పొలాలు అయితే ఉంటాయి. ఇవైతే ఎనర్జీసీ పనులు కింద అయితే కొత్తగా చేసినటువంటి పొలాలు ఫ్రెండ్స్ ఇవి. ఇక్కడ నుంచి కొద్ది దూరం వెళ్తే మరి పెద్ద గడ్డ కూడా ఉంటుంది అక్కడ. ఆ గడ్డ కూడా మీకు చూపిస్తాను. ప్రజెంట్ అయితే ఈ యొక్క పొలాల location చూసేయండి. కొందరైతే మా వాళ్ళు పొలాల దగ్గర అయితే మరి గాబు అయితే తీస్తున్నారు చూడండి. పొలాల్లోనే గొడుగులు వేసుకొని, అలాగే కొందరైతే గొడుగులు లేకుండా తడిసిపోతూ కూడా గాబు అయితే తీస్తున్నారు అనమాట కొన్ని పొలాలకి. కొన్ని పొలాలు అయితే చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. పచ్చగా ఉన్నాయి చుట్టుపక్కల కూడా. చూడండి ఒకసారి, చాలా చాలా పచ్చగా ఉన్నాయి అన్నమాట.
చూస్తున్నారు కదా, మా పొలాల చుట్టూ ఉన్నటువంటి location ఒకసారి కనిపిస్తుంది కదా. ఎదర ఆ కొండ దగ్గరే గడ్డ అవుతుంది అనమాట. మేము అక్కడే చేపలు పడతాం ఫ్రెండ్స్. వర్షాకాలంలో ఎక్కువగా మేము ఆ గడ్డలోనే చేపలు పడుతూ ఉంటాము. నేను ప్రజెంట్ అటే వెళ్తున్నాను. వెళ్తూ వెళ్తూ కూడా ఈ location అయితే మీకు చూపిస్తాను. చివరి వరకు చూస్తూనే ఉండండి, అస్సలు స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే ఈ యొక్క పొలాల యొక్క view, location మీరు మిస్ అయిపోతారు, అస్సలు ఎంజాయ్ చేయలేరు ఈ యొక్క పొలాల యొక్క location చూసి. అందుకే మీరు చివరి వరకు చూస్తే బాగుంటుందని నేనైతే అనుకుంటున్నాను. ప్రజెంట్ చూడండి, గట్లు కూడా అలాగే పొలాలు కూడా చాలా పచ్చగా వీడియోలో అయితే కనిపిస్తున్నాయి. ఇంకా మనం అవతలకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. చూడండి ఒకసారి జూమ్ చేసి కూడా చూపిస్తున్నాను. చాలా చాలా బాగా కనిపిస్తున్నాయి అనమాట పచ్చగా పొలాలు అయితే. గాలి అయితే బలంగా వీస్తుంది ఫ్రెండ్స్, చాలా విపరీతంగా గాలి అయితే వీస్తుంది. అయినా కూడా వీడియో అయితే తీయడానికి అసలు ఆపట్లేదు. చూస్తున్నారు కదా పొలాలు ఎలా ఏ విధంగా కదులుతున్నాయో పైన ఉన్నటువంటివి చూడండి ఒకసారి. ఎలాంటి గాలి అనుకున్నారు ఫ్రెండ్స్. ఈ తుఫాను వల్ల అస్సలు ఏ పని కూడా ఇంట్లో చేసుకోలేకపోతున్నాము. ఉండుండి చాలా పెద్ద తుఫాన్ అయితే వచ్చేసింది. ఇంకా మనం ముందుకెళ్ళిపోదాం. అలా నడుచుకుంటూ ముందుకు వెళ్తే వెళ్తే ఇంకా మంచి location అయితే ఉంటాయి అన్నమాట. మెయిన్ అసలైనటువంటి మంచి చాలా అందంగా అద్భుతంగా కనిపించే పొలాలను అయితే ఇప్పుడు మీకు చూపిస్తాను. అవి లెఫ్ట్ సైడ్లో ఉంటాయి అన్నమాట ఫ్రెండ్స్. ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను, ఒకసారి చూసేయండి. కెమెరా కూడా అటు స్క్రోల్ చేసి తిప్పుతాను, చూడండి ఒకసారి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఎలా కనిపిస్తున్నాయి ఒకసారి. చాలా చాలా అందంగా కనిపిస్తున్నాయి కదా పొలాలు, చూడండి ఒకసారి. నాకైతే చాలా చాలా ఆనందం సంతోషం వేసింది ఫ్రెండ్స్ వీడియో తీస్తున్న నాకు. అలాగే చూస్తున్న మీకు ఏమనిపిస్తుందో కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. చూడండి ఒకసారి ఏ విధంగా కనిపిస్తున్నాయి కదండి పొలాలు. అక్కడి నుంచి పైన దాకా కిలోమీటర్ దాకా పొలాలే ఉంటాయండి కాలువ నుంచి. అలాగే కొన్ని పొలాలు అయితే పెద్దగడ్డ గట్టు నుంచి అయితే ఉంటాయి అన్నమాట. ఇవే అవి. పక్కన వెదురు చెట్లు అవి భలే కనిపిస్తున్నాయి కదండి. సీన్ అయితే చాలా అద్భుతంగా ఉందండి. అదిగోండి పెద్దగడ్డ కనిపించింది కదా, చూశారు కదా పెద్దగడ్డ. చాలా చాలా పెద్ద గడ్డ వస్తుంది. ఎందుకంటే వర్షం కూడా చాలా పెద్దది పడింది కదండి, అందుకే పెద్ద గడ్డ అయితే తెగ వచ్చేస్తుంది, పొంగిపోయింది చూడండి బాబోయ్. ప్రజెంట్ అయితే ఇక్కడ అక్కడ ఎదరైతే ఎవరో చేపలు పడుతున్నారు, ఇద్దరు భార్య భర్తలు అనుకుంటాను. అలాగే చూడండి ఒకసారి, ఇదే మా పెద్ద గడ్డ అన్నమాట. ఇక్కడ మేము గర్ర చేపలు అయితే పడతాము. ప్రజెంట్ అయితే గర్ర చేపలు అయితే లేవు, ఎందుకంటే గడ్డ కూడా చాలా పెద్దది అయిపోయింది. రాయిల పైనుంచి వస్తుంది చూడండి ఒకసారి. ఇక్కడ ఇప్పుడు దిగాలనుకుంటే ఇంకా చచ్చిపోయినట్టే, ఇంకా మనం మళ్ళీ తిరిగి రాలేము. ఎంత ఈతగాడైనా సరే ఈ విధంగా స్పీడ్గా మూవ్ అయ్యే గడ్డకైతే అసలు దిగకూడదు అనమాట. ఒకసారి చూడండి గడ్డ ఎలా వెళ్తుందో.
ఇలాంటి గడ్డలో పీతలు చేపలు పడదామన్నా కూడా చాలా భయం. అందుకే మేము పెద్ద గడ్డలు వచ్చేటప్పుడు పీతలు కానీ. ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోతో.